నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి తార్ రోడ్ అండి. అది కూడా village to village tar road. ఈ రోడ్డు ఆనుకొని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పొలం ఉంది. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం ఇరవై రెండు ఎకరాలుగా ఈ పొలం అయితే ఉంది. ఈ ఇరవై రెండు ఎకరాలు కూడా క్లియర్ డాక్యుమెంటు. ఇక ల్యాండ్ పరంగా చూస్తే ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల అండి. అలాగే పొలం మొత్తం కూడా ఇదే విధంగా చదునుగా ఉంటుంది. అలాగే నాలుగు వైపుల గట్లు వచ్చేసి చక్కటి గెట్లు, ఎటువంటి బెండ్లు అవి లేవండి. ఇక ఈ ల్యాండ్లు అయితే ప్రజెంటు బోర్లు అయితే లేవు. బోర్లు వేస్తే నీళ్ళైతే పడే అవకాశం ఉంది. అలాగే విలేజ్కి కూడా దగ్గరగా ఉంటుందండి. ఇక కనిగిరి ఖమ్మం హైవేలో నుంచి, అంటే కొత్తగా డబల్ రోడ్ శాంక్షన్ అయిందండి. డబల్ రోడ్లో నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో తార్ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే hm padu మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ఇది ఒక ఎకరం ధర వచ్చేసరికి ఎనిమిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కనిగిరి టౌన్ నుంచి కేవలం పదిహేడు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. Thank you.